ఏమిటా ఈ పౌడర్లు అని అనుకుంటున్నారా? రండి, అవేమిటో నేను షేర్ చేసుకుంటాను. అందరికీ నమస్కారం అండి. Padmini Potturi ఛానల్కి స్వాగతం అండి. ఇవాళ నేను 4 రకాల పొళ్ళు చేశానండి అన్నంలోకి. ఎందుకంటే ఎండాకాలం కదండి, వంటింట్లో ఎక్కువసేపు ఉండలేము. డిన్నర్కి పిల్లలకి చక్కగా వేడిగా అన్నం వండేసేసి ఏదన్నా ఒక ఫ్రై లాంటిది చేసినా చేయొచ్చు, లేదా ఈ పొళ్ళేసి రోజుకో రకంగా పెడితే చాలా ఇష్టంగా తింటారండి. ఇది తినేసి పెరుగన్నం కొంచెం కలిపిచ్చేస్తే వాళ్ళ కడుపు నిండుగాను ఉంటుంది, హాయిగా బజ్జుంటారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇది కారప్పొడి అండి. మామూలుగా మనం చేసుకునే కారప్పొడి, ధనియాలు, తర్వాత మినపప్పు, ఆవాలు, మెంతులు, జీలకర్ర, చింతపండు, కరివేపాకు, శనగపప్పు, మినపప్పు అన్నీ కలిపి వేసి ఎండుమిరపకాయలు వేసి కొట్టిన కరివేపాకు కారప్పొడి అంటారండి. ఇడ్లీలోకి బాగుంటుంది, అన్నంలో కూడా బాగుంటుంది. ఇదేమో కొత్తిమీర పొడి అండి. ఇందులో ఏం వేస్తామంటే కొద్దిగా ధనియాలు, ఎండుమిరపకాయలు, కొత్తిమీర, చింతపండు కొద్దిగా, మినపప్పు, ఆవాలు, జీలకర్ర, పచ్చిశనగపప్పు, పల్లీలు వేసి బాగా వేయించేసి మిక్సీ ఆడించటమేనండి. ఇదేమో డ్రై ఫ్రూట్ పొడి అండి. ఇది నా వీడియో నేను అప్లోడ్ చేశాను, నా ఛానల్లో ఉంటుంది, చూడండి. ఇందులో ఏం లేదండి, ఇందులో ఏమేమి వేసామో అన్నీ వేస్తాము. కాకపోతే ఇందులో పల్లీలు, నువ్వులు, జీడిపప్పు ఎక్స్ట్రా వేస్తామండి, కొబ్బరి ఇవండి ఇందులో ఎక్స్ట్రా వేసి మామూలుగా కారపొడిలో ఏమేమి వేస్తామో అవి వేసేసి మిక్సీ ఆడించటమేనండి. ఇది కందిపొడి, అందరికీ తెలిసిందే కదండి. కందిపప్పు ఎక్కువ వేసుకుని తర్వాత అందులో సగమేమో శనగపప్పు, అందులో సగం పెసరపప్పు, అందులో సగం మినపప్పు వేసి వేయించేసుకుని అందులోనే జీలకర్ర, ఇంగువ వేసి కొద్దిగా కారం వేసి మిక్సీ ఆడించటమేనండి. ఇవండి ఈ 4 పొళ్ళు ఇవాళ నేను పిల్లల కోసం రెడీ చేశాను. సమ్మర్ వెకేషన్కి వస్తారు కదండి. ఇదండి నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి. Thank you. Me Padmini Potturi. ఇందులో కామను ఉప్పు వేయాలండి. నేను ఉప్పు చెప్పలేదని అనుకునేరు. ఉప్పు వెయ్యాలి, వేస్తేనే రుచి.